అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత సమూహంలో ఇస్తున్న అంశాలు బాల సాహిత్య వేదికగా పోయిన మాసమంతా జరుపుకున్నాం కదా. ఆ బాల సాహిత్యంలో భాగంగా తీయని మాటలు అన్న అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసి కవులకు కవయిత్రులకు అభినందనలు తెలుపుతూ అలాగే వారిని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మనందరి తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమంలోకి కవులకు కవయిత్రులకు ఆహ్వానం పలుకుదాం. తీయని మాటలు, ముద్దు ముద్దు మాటలు. చిన్నపిల్లలు మాట వచ్చి రాని మాటలతో అలా బుడిబుడి అడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ మాట్లాడుతుంటే చాలా ముచ్చటగా ముద్దుగా అనిపిస్తుంది కదా. అలాగే అదే నేపథ్యంగా తీసుకున్న అంశం ముద్దు మాటలు, తీయని మాటలు. ఈ అంశానికి ఈరోజు వచ్చిన కవితల్ని విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. అలాగే కవులకు కవయిత్రులకు శుభాకాంక్షలు తెలుపుదాం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం తీయని మాట. శీర్షిక మాటల తోటలు. తీయని మాటల తోటలు, చిన్నారుల ఎదమూటలు, ఉండవెప్పుడు కల్మషాలు, ముక్కుసూటి చేతలు, తేనెలొలుకు మాటలు, తీపి తీపి పలుకులు, ముద్దులొలుకు మురిపాలు, పాపల నోటి సరదాలు, వచ్చిరాని పదాలైన నొచ్చుకోరు ఎవరైనా, నవ్వుదురు నిండుగా ఆనందం పొంగగా. ప్రియా నీదు సైగలు, మాటల కందని పిలుపులు, తీయనైన తలపులు, మదిలోన మెరపులు, అందవెప్పుడు కొలతలు, తీపి మాట మమతలు, ఎల్లకాలం చేయూతలు, అవే కలిమి స్నేహాలు. కొందరి మాటలు తీయన, చేతలేమో విషపూతన, ఎదముందర మమకారం, చాటుకేమో కారం కారం. మాట వెనుక అర్థాలు తెలుసుకుంటే మర్మాలు, జాగృతమవుతాయి మతులు, కారవింక కన్నీళ్ళు. రకరకాల ప్రచారాలు చేయవద్దు మోసాలు, దగాపడిన బాధితులు, ఆయువు పట్లకు దెబ్బలు. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నేటి కవిత దృశ్య కవిత గానలహరికి నమస్సుమాంజలు. లింగొట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. అత్యుత్తమ కవిత తీయని మాట అంశమునకు పంచదార పలుకులేని నా అంశ శీర్షికను ఎంపిక చేసినటువంటి శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, నిర్వాహకురాలు పత్తిపాటి రూపలత గారికి ధన్యవాదములు.
కవిమిత్రులందరికీ అభినందనలు తెలుపుకుంటూ నా శీర్షిక తీయని పంచదార పలుకులేను. తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను, చిన్ని పలుకు వింటేను చందమామ నవ్వేను, చిన్ని పలుకు వింటేను చందమామ నవ్వేను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను. అమ్మ మాట హాయిగను చిలిపి చేష్టల అల్లర్లను, పంచదార పలుకులేను తేనెల తేటల ధారలను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను. తప్పొప్పుల తత్తరలను నోటి మాటల నొక్కులను, ప్రియమార అరుపులను గొంతెత్తి పాటల్లా కేకలను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను. చిన్నారి వేసే చిందులను చిదిమి వెన్నెల సోనలను, పాకాన తేలే రసగుల్లాలను, వరుస కలిపే పిలుపులను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను. పిల్లలున్న ఇల్లు స్వర్గమేను, కాలం గడిచే పరుగులేను, పిల్లలున్న ఇల్లు స్వర్గమేను, కాలము గడిచే పరుగులేను, మనసుల్లో చెరగని ముద్రను మరవని మధుర జ్ఞాపకను, మనసుల్లో చెరగని ముద్రను మరవని మధుర జ్ఞాపకను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను, చిన్ని పలుకు వింటేను చందమామ నవ్వేను, తీయని మాట మీటేను తడబడ్డ మధురమేను. ధన్యవాదములు.
గురువులు సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మి గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొలచిన విజయభారతి, హైదరాబాద్. నేటి బాల సాహిత్యం తేనె మాట తీయని మాట అనే అంశానికి నా కవితా శీర్షిక తేనెల బూట.
చిట్టి పొట్టి పాపల్లారా, చిన్ని చిన్ని బుడతల్లారా, కన్నవారి కను పాపల్లారా, కంటి వెలుగు దీపాల్లారా, చిట్టి చిట్టి పాపల్లారా, మీ తీయ తీయని మాటలు తేనెల తేటల ఊటలు, ముద్దు ముద్దు పలుకులు మంచి ముత్యాల మూటలు, చిట్టి చిట్టి పాపల్లారా. వచ్చి రాని ముద్దు మాటలు కురిసే వరాల జల్లులు, మీగడ తరకల పాల పొంగులు, మురిసి తరించేరు తల్లులు, చిట్టి పొట్టి పాపల్లారా. చెడు అనవద్దు, చెడు కనవద్దు, చెప్పుడు మాటలు వినవద్దు, చెడ్డదారిన నడవద్దు, చిలిమితో మసలడమే ముద్దు, చిట్టి చిట్టి పాపల్లారా. మాటల ఈటలు విసరకండి, పోట్లాటల జోలికి పోవద్దండి, వజ్జ నేర్పిన బుద్ధులు గర్పండి, సజ్జన సాంగత్యం విడుక విడువకండి, చిట్టి పొట్టి పాపల్లారా. నాకు ఈ అవకాశం కల్పించిన గురువులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సమూహ మిత్రులందరికీ నమస్కారాలు. సావిత్రి రంజోల్కర్, నవీ ముంబై. బాల సాహిత్య మాసంలో తీయని మాట అనే అంశానికి అత్యుత్తమంగా ఎన్నిక కాబడిన నా కవితా శీర్షిక అనుబంధాల తీగ. బోసి నవ్వుల పాపల మాటలు, అమ్మా నాన్నకు వరాల మూటలు, తప్పటడుగుల బుడిబుడి నడకలు, వచ్చి రాని పలుకుల కులుకులు, పడుతూ లేస్తూ ఉరకలు వేస్తూ ఇంటిల్లిపాదిని ఉత్సాహపరుస్తూ, ముద్దు మురిపాలు మూట కట్టే తొత్తి పలుకుల ఉతుత్తి చేష్టలు, దొంగాటలలో దొర్లే పదాలు, అవ్వ తాతలు చేసే గారాలు, కూని రాగాల ఆట పాటలు, అందరి మనసుకు పంచే వినోదాలు, అనుబంధాల తీగలు వీరు, అనురాగాల మధుర ఫలాలు, తీయని బాలల మాటల సందడి, ప్రతి ఇంట్లో విరిసే ఆనందాల సింగిడి, తీయని బాలల మాటల సందడి, ప్రతి ఇంట్లో విరిసే ఆనందాల సింగిడి. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక పంచదార చిలకలు. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా, అమ్మా నాన్న అత్త తాత అంటూ పలకండి, మాటలు ఎన్నో నేర్వండి. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా, అక్క అన్న అంటూ ముద్దుగా పిలవండి, మీ ముద్దు మాటలు పంచదార చిలకల మూటలండి. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా, నీతి కథలు చదవండి, నీతులు ఎన్నో నేర్వండి, అపశబ్దాలు పలక్కండి. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా, తీయని మాటలు నేర్వండి, మాతృ మాతృభాష మరవద్దండి, తెలుగెంతో తీయనిదండి. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా, పెద్దల మాటలు వినండి, తూచా తప్పక పాటించండి, విజయాలెన్నో సాధించండి. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా, అసత్యాలు పలకొద్దండి, తీయని సత్యాలు పలకండి, పదుగురు మెచ్చే తీరుగా ఉండండి, అందరికీ ఆదర్శంగా నిలవండి. చిట్టి చిట్టి పాపల్లారా, చిన్నారి తల్లుల్లారా. ధన్యవాదములు.
నేటి కవిత సమూహ రథసారథులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత మేడం గారికి నా నమస్సుమాంజలి. నేటి కవితలో వారిచ్చినటువంటి అంశం తీయని మాట. తీయని మాట అనే అంశానికి నా శీర్షిక మకరందాల మూటలు. చిట్టి పొట్టి పాపలు, చిన్నారి పాపలు, ముద్దుల మూటగట్టుతూ అమ్మ అమ్మ అంటూ పలికే చిలక పలుకులు, తాత తాత అంటూ గారాలు పోతూ అత్త అత్త అని ప్రేమగా అత్త కొంగు పట్టుకుని నడిచే చిన్నారులు, ముదుముద్దుగా పలికే తీయని మాటలు పంచదార రసగుళికలు. మీ ముదుముద్దు మాటలకు మైమరచి పరవశించిపోయే అమ్మా నాన్నలు. చిన్ని చిన్ని పదాలని నేర్వండి, నేర్చుకోండి. చందమామ కథలను చదవండి. నీతి నిజాయితీలే ఆభరణాలుగా మెలగండి, ఎదగండి. చిన్నారి పాపలు వడివడిగా అడుగులేస్తూ తీయని మాటల పదాలనెన్నింటినో నేర్చుకుంటూ ఎదగాలి, ఎదగాలి. మీరు భవిష్యత్తులో బంగారు పాపలై సమ సమాజాన్ని స్థాపించి జాతి నిర్మాతలు మీరే కావాలి. మీ అడుగులే ఎందరికో ఆదర్శం కావాలి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నా ధన్యవాదాలు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత దృశ్య కవిత గానలహరికి సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. అత్యుత్తమంగా సెలెక్ట్ అయిన సందర్భంగా గురువర్యులకు ధన్యవాదములతో తీయని మాట అనే అంశానికి నా శీర్షిక ఆనంద డోలికలే. వచ్చిరాని మాటలు, వరాల విరుల మూటలు, అక్షరదోషం అల్లుకున్న అపురూప సాహిత్యం, పనివంతునిలా ఫోజులతో బెట్టు చేసే ప్రయత్నం, మాటలో తోటలో పరిగెత్తుతూ ఊటలతో పరిమళిస్తాడు. భయం నీడలో తచ్చాడుతూ నిర్భయం మేడలో నిలిచి గబగబా అప్పజెప్పే ప్రయత్నం గలగలా పారే సెలయేరుల. పిల్లల ప్రతి పనికి కళ్ళల్లా కళ్ళల్లో ఆనంద డోలికలు, ప్రతి హావభావానికి చెంపలపైన తడి తగులుతుంది. పుస్తకంలో దాచుకున్న నెమలికలే బాలల మాటలు, కవితగా అల్లుకునే సాహిత్యమే తేనెలొలుకు తీయని మాటలు. ధన్యవాదములు.
నమస్కారం అండి. దృశ్య కవిత గానలహరికి స్వాగతం, సుస్వాగతం.
గురువర్యులకు వందనములు. శ్రీమతి పత్తిపాటి రూపలత మేడం గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వారం బాలల గేయంలో నా యొక్క బాలగేయాన్ని అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంశం వచ్చేసి తీయని మాట, శీర్షిక వచ్చేసి చిలక పలకవే. నా గేయం పాడుచున్నది కే మంజుల. పంచవన్నెల చిలక పలకవే, పసిడి మొగ్గల మొలక పిలువవే, ఆది ఆది పలుకులతో అత్తాయని పిలువవే, దొండ పండు పెదాలు కలిపి అమ్మాయని పిలువవే, శ్రావ్యమైన గొంతుతో నాన్న అని పలకవే, తీయనైన మాటలతో తాతయ్య అని పిలువవే, అచ్చిరాని మాటలతో నాన్నమ్మ అనవే, రామచిలక పలుకులతో మధురంగా మాటలాడవే, కొమ్మ మీది కోయిలతో గలం కలిపి తీయనైన జోలపాట పాడవే. ధన్యవాదములండి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, హైదరాబాద్. నేటి కవిత అంశము తీయని మాట. నా కవితా శీర్షిక చిట్టి పలుకు. తీయ తీయని మాట, ముద్దు ముద్దు మాట, చిన్నారి నోటి మాట, పసందైన మాట, పసిడి వంటి మాట, ముత్యాల మాట, మురిపాల మాట, వచ్చిరాని మాట, అందరూ మెచ్చే మాట, మాయ తెలువని మాట, మర్మం ఎరుగని మాట, మమతలు మీటే మాట, నవ్వుల మూట చిన్ని నోట, నవ్వుల మూట చిన్ని నోట. చిట్టి చిట్టి పలుకు, పట్టి పట్టి పలుకు, చిట్టి చిట్టి పలుకు, పట్టి పట్టి పలుకు, మాధుర్యం వంపుకొని కళ్ళలో కాంతిని నింపుకొని అల్లరి చేస్తూ ఆడే మాట, తేనె వంటి తీయని మాట. పెద్దలు చెబితే వినాలి, నలుగురు మెచ్చా పలకాలి. పెద్దలు చెప్తే వినాలి, నలుగురు మెచ్చా పలకాలి. పరుల మనసును బాధ పెట్టక అమ్మ భాషలో తెలపాలి. పరుల మనసును బాధ పెట్టక అమ్మ భాషలో తెలపాలి. ధన్యవాదాలు. మీ సీతాలక్ష్మి.
నా శీర్షిక పేరు బాలల్లారా రారండి. అంశం పేరు తీయని మాట. నా పేరు డాక్టర్ తిరుమల రెడ్డి, కరీంనగర్. బాలల్లారా రారండి, మీ మాటలు ఎంతో తీపండి, నా మాట కూడా వినరండి, వింటే మీకెంతో మేలండి, సత్యం ఏంటో బోధపడండి. బాలల్లారా రారండి, మీ మాటలెంతో తీపండి. తీయని మాటల వెనకాల దాగిన నిజమో తెలియాలా, నమ్మితే మీరు పాటించాలా, నమ్మకపోతే వదిలేయాలా, నమ్మకపోతే వదిలేయాలా.
నేతి బీరలు నెయ్యంతో, నేతి బీరలు నెయ్యంతో, తీపి మాటలు తీపంతే. ఇవ్వకు మాట ఎవ్వరికి, ఇవ్వకు మాట ఎవ్వరికి, ఇచ్చిన తప్పకు ఎన్నటికీ, ఇచ్చిన తప్పకు ఎన్నటికీ. పెదాల మాటలు తీయగుండు, పెదాల మాటలు తీయగుండు, మీకే మీకే చేయును నున్నని గుండు. ప్రేమల మాటలు ఘాటుగా నుండు, ప్రేమల మాటలు ఘాటుగా నుండు, అయినా మనకు ఎంతో హాయి. మాటలదే నేటి లోకం, మాటలదే నేటి లోకం, లేనిచో గడవదు కాలం. నిజము నీడల జ్ఞానం, నిజము నీడల జ్ఞానం, లేనిచో బ్రతుకే హీనం. కలుగును మీకే శోకం, కలుగును మీకే శోకం. బాలల్లారా రారండి, మీ మాటలెంతో తీపండి. మాటల జ్ఞానం మీకుంటే, మాటల జ్ఞానం మీకుంటే కలుగును మీకే వైభోగం. మీ మాటలో విన్న వినయం, మీ మాటలో ఉన్న వినయం చేకూర్చును మీకే విజయం, చేకూర్చును మీకే విజయం. బాలల్లారా రారండి, మీ మాటలెంతో తీపండి, నా మాట కూడా వినరండి, వింటే మీకే లాభమండి, వింటే మీకెంతో లాభమండి. ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన గురువర్యులకు మరోసారి నమస్కృతులు, ధన్యవాదాలు.
నేటి కవితా సమూహము గురువు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నమస్కారములు. కార్యనిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి అభినందనలు. నా పేరు రేవటిపాటి రమాదేవి, హైదరాబాద్. ఈ నవంబర్ నెలంతా బాల సాహిత్యంతో జరుగుతున్నది. నేటి ఈ నా శీర్షిక చిన్నారి చిలకల్లారా. చిన్నారి చిలకల్లారా, బంగారు మొలకల్లారా, చిట్టి చిట్టి పాపల ముద్దు ముద్దు మాటలు, వరాల మూటలు, వచ్చిరాని పలుకులు, తీయని అందాలు, అలుగుతూ ఆటలాడుతూ తిరుగుతూ అందరినీ ఇల్లంతా తిప్పుతూ పడుతూ లేస్తూ ఉండి పసిపాపలే ఇంటికి అందం, తీయని మాటల సందడి, అందరినీ మైమరిపించు ఆ ఇల్లే దేవాలయం.
అదే అందాల పూల పరిమళం, తేనెలుకు మాటలు, చిరునవ్వుల వెలుగుబాటలు, అందాల మురిపాల ముచ్చట్లు చప్పట్లు, ఇది పెద్దలకు సంతోషాల హరివిల్లు. చిన్నారులు పెద్దల చే రేపటి భవిత మీరండి. ఆదర్శంగా నిలవండి, అందరితో ప్రేమగా మెలగండి, బాగా చదువులు చదవండి, అందరినీ మెప్పించండి. చిన్నారి చిలకల్లారా, బంగారు మొలకల్లారా, ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు నమస్కారం. బాల సాహిత్య మాసంలో భాగంగా ఇరవై ఆరు పదకొండు ఇరవై నాలుగున జరిగిన నేటి కవిత అంశాలలో తీయని మాట అనే అంశానికి నా కవిత అమ్మ తమ్ముడు మన్ను తిన్నాడు అనే కవితను ఉత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులు దాస్యం సేనాధిపతి గారు మరియు దాస్యం లక్ష్మయ్య గారికి అభివాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న పత్తిపాటి రూపలత గారికి నమస్కారం, అభినందనలు తెలియజేస్తూ, ఏడాది వయసు పాప అమ్మ అమ్మ నాన్న అని వచ్చిరాని మాటలు ముద్దుగా పలికితే, గిల్లిన పాల్గారు గులాబీ బుగ్గల చిట్టి పాప పరుగున వచ్చి అమ్మ ఒడిలో ఒరిగి అమ్మా తమ్ముడు మన్ను తిన్నాడు అని గోముగా చెబితే, అమ్మ పనుపున పరుగున వచ్చి తాతయ్య అన్నం తింటావా అని వచ్చిరాని మాటలతో మనుమడు ప్రేమతో అడిగితే, నాన్న నాకు స్కూల్లో ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు, నాకు అన్నింట్లో ఫస్ట్ మార్కులే వచ్చాయి, మా టీచర్ చాలా మెచ్చుకున్నారు అని ఫస్ట్ క్లాస్ కుర్రాడు నాన్నకు చెబితే, ఆరేళ్ల చిట్టి పాప స్కూలు నుంచి పరుగున వచ్చి నానమ్మ నానమ్మ నాకు స్కూల్లో చిట్టి చిలకమ్మ పాట నేర్పారు మా టీచరు, చెప్పమంటావా అని పాట వినిపిస్తే, ఇవి కదా తీయని మాటలు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. శుభ సాయంత్రం. ఈనాటి తీయని మాటలు అన్న అంశానికి నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికవడం నాకు చాలా సంతోషంగా ఉంది. గురువులకు ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ నా కవితని చదివి వినిపిస్తాను. అంశం తీయని మాటలు, శీర్షిక ముద్దు కదా. పసిపిల్లలు వచ్చిరాని తీయని మాటలు, మధురిమలాంటి తేనె చినుకులు, ముద్దు ముద్దు మాటలు పలుకుతూ బుడుగుల్లారా ఇల్లంతా సందడి చేస్తూ తిరుగుతూ ఉంటే ఆనందాల హరివిల్లు కదా, చూసే కనులకు విందు కదా.
పసిపిల్లలు మీ వచ్చిరాని మాటలు, తీయని మాటలు, మధురిమలాంటి తేనె చినుకులు. మురిపాలే మూటకడుతూ అమ్మా నాన్న అత్తామామ అంటుంటే చిలుకలే మాట్లాడినట్టు, కోయిలలే కూసినట్లు రాగాలే కదా ఇల్లంతా. ముత్యాలు రత్నాలు దొర్లి దొర్లినట్టు మనసుకు హాయే కదా. పసిపిల్లలు మీ వచ్చిరాని మాటలు, తీయని మాటలు, మధురిమలాంటి తేనె చినుకులు. నాకు ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.
నేటి కవిత నేటి కవిత సమూహ గురువు గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య వారికి, దృశ్య కవిత గానలహరి నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత వారికి శుభాభినందనలతో ఈనాటి నా కవితా శీర్షిక తీయ తీయగా. గోరు వంకలు నెలవంకలు నెమలి కన్నుల చూపులు, పూల విరుల కొలువలు, పిల్లల ముద్దు ముద్దు మాటలు, పారేసెల ఏరుల కురిసే చిరుజల్లుల, ఇంటి పాదుపై పూసిన బీరపువ్వుల, ఇంటి పాదుపై పూసిన బీరపువ్వుల, నింగిని నేలను తాకే హరివిల్లుల, తీయ తీయని పిల్లల మాటలు. కాసింత బెట్టుపోతూ నత్తి నత్తిగా శృతి మెత్తగా శృతి చేసిన వీణ రాగాలు, లామా ఓ లామా దయచేయలా పాటలు, లామా ఓ లామా దయచేయలా పాటలు, మనసున చల్లకవమై గిలకొట్టే మాటలు. తాత భుజాలే అంబారీ అయితే ఓహో వాడి అతిశయం అనురాగ బంధమైతే, తాత రుమాలును వెన్నెల్లా భావించి బాలకిషోరమై బాసిల్లిన బాలల బృందావన ఆనంద నర్తన నిలయం నా భారతదేశం. పిల్లలు పూల భాషల పరిమళాలు, పూలకే ఆకర్షక పత్రాలద్దే చిరునామాలు, వారి మాటల్లో లాలిత్యం లలిత లలిత, వారి మాటల్లో లాలిత్యం లలిత లలిత హరితహారతి, ఆ బాల గోపాలుల గోవిందులు చిందేసే మువ్వల సవ్వడి. తేనె పాకం కన్నా పాల మీగడ కన్నా, తేనె పాకం కన్నా పాల మీగడ కన్నా, మధుర ఫల రసాల కన్నా పిల్లల ముద్దు మురుపాల ముచ్చట్లు భలే భలే మధురం. అధరామృతాన సుధలు చిందేసి మధురాతి మధురాలు. ఏడెల్లి రాములు, ఎలకలపల్లి. ధన్యవాదములతో.
నమస్కారం అండి. నేటి కవిత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న నా కవిత కవిత యొక్క అంశము తీయని మాట. నా శీర్షిక బాలలు మీ నోట. ఇక నా పేరు ప్రశాంతి రేవూరి, కొంపల్లి, హైదరాబాద్ నుంచి. నా కవితను అత్యుత్తమ కవితగా బాల సాహిత్య మాసంలో సెలెక్ట్ చేసిన సేనాధిపతి గారికి మరియు అడ్మిన్ లక్ష్మయ్య గారికి మరియు నే నేటి కవిత దృశ్య కవిత గాన లహ లహరి నిర్వాహకురాలు శ్రీమతి రూపలత మేడం గారికి నమస్సుమాంజలితో కవితలోకి వెళ్దాము. నా శీర్షిక బాలలు మీ నోట. బాలలు మీరే అరవిరిసిన పారిజాతాలు. బాలలు మీ నోట ఏదైనా తీయని మాటయే. అమ్మ అంటే ఆనాడు పండగే, అత్త అంటే అరిసెల పంపిణీ, నాన్న అంటే ఇల్లంతా నిండుగా, తాత అంటే అందరి తలపున నీవేగా. బాలలు మీరే అరవిరిసిన పారిజాతాలు. మీ తీయని మాటలకు అర్థం వెదకుటకు అవసరపడదే శబ్దకోశం. అవి అందరి బాల్యపు తీయని పదాల కోశం. బాలలు మీ నోట ఏదైనా తీయనే, మీరే అరవిరిసిన పారిజాతాలు. సరస్వతి నమస్తుభ్యం చక్కగా మీరు నేర్వాలి, తీయని మాటలే ఎల్లవేళలా పలికేలా ఆమెకు మీరు మొక్కాలి. బాలలు మీరే అరవిరిసిన పారిజాతాలు. బడిలో గుడిలో అమ్మ ఒడిలోనైనా తీయని మాటలే పలుకు, చిన్నలకు ఆదర్శంగానైనా ఉండు. బాలలు మీరే అరవిరిసిన పారిజాతాలు. చిన్ననాడంతా తీయని మాటలే పలికేరు, యువతగా మారినా కూడా మరింత తీపిని ముంచిన చెరుకువు కావలే. బాలలు మీరే అరవిరిసిన పారిజాతాలు. వివేకానందుడే కావాలి మీకు ఆదర్శం, మన దేశమాతకే మీరు తేవాలి సంతసం. వివేకానందుడే కావాలి మీకు ఆదర్శం, మన దేశమాతకై మీరు తేవాలి సంతసం. తీపికి నిజాయితీ కలగలిపి మన గౌరవం పెంచాలి, తీపికి నిజాయితీ కలిపి మన గౌరవం పెంచాలి. ధన్యవాదాలు.
ప్రశాంతి రేవూరి, కొంపల్లి, హైదరాబాద్.
విన్నారు కదండి, నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశానికి విభిన్న రూపాలలో వచ్చిన కవితలు వారి వారి కలం గళం రెండు మిమ్మల్ని అలరించాయని భావిస్తూ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయడం మరవద్దు. అలాగే వచ్చే వారం కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్తే.